Power star Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న Ustaad Bhagat Singh చిత్రం సందడి మొదలైంది. ఈ సినిమాలోని తొలి పాట Dekhlenge Saala లిరికల్ వీడియో ప్రోమోను మేకర్స్ లేటెస్ట్ గా రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ ప్రోమో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. పవన్ భూకంపం స్టార్ట్ అయిందంటూ ఫ్యాన్స్ సంబరాల్లో మునిగి తేలుతున్నారు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
Devi Sri Prasad మాస్ బీట్స్ తో కంపోజ్ చేసిన ఈ పాట ప్రోమోలో Pawan Kalyan మాస్ డ్యాన్స్ తో అదరగొట్టినట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా రంపంపం స్టెప్ వేస్తే భూకంపం అంటూ సాగే పవన్ స్టైలిష్ స్టెప్పులు థియేటర్లో స్టేజ్ షేక్ చేయడం గ్యారంటీ అని ప్రోమో స్పష్టం చేసింది. భాస్కర్ పట్ల అందించిన ఉర్రూతలూగించే సాహిత్యం, ప్రముఖ బాలీవుడ్ సింగర్ విశాల్ దద్లాని శక్తివంతమైన గాత్రం పాట స్థాయిని పెంచాయి. అభిమానులు ఊగిపోయేలా రూపొందించిన ఈ ఫస్ట్ సింగిల్ పూర్తి పాటను డిసెంబర్ పదమూడున విడుదల చేయనున్నారు. గబ్బర్ సింగ్ లాంటి ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ అందించిన Pawan Kalyan దర్శకుడు Harish Shankar కాంబినేషన్ లో ఈ చిత్రం రూపొందుతుండటంతో అంచనాలు ఆకాశాన్ని తాకాయి. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన first glimpse cinema action, mass element ఏ రేంజ్ లో ఉండబోతున్నాయో హింటిచ్చి అభిమానుల్లో అంచనాలను మరింత పెంచింది. ఈ సినిమాలోని Pawan Kalyan మరోసారి స్టైలిష్ పోలీస్ ఆఫీసర్ గా కనిపిస్తారని సమాచారం. Bhagat Bhagat Singh, Mahankali police station, Patharganj, old city ఈసారి పర్ఫార్మెన్స్ బద్దలైపోద్దంటూ గ్లిమ్స్, పవన్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ ఈ సినిమా పాత రికార్డులను బద్దలు కొట్టడం ఖాయమని ఫ్యాన్స్ కు భరోసా ఇస్తున్నాయి. మైత్రి మూవీ మేకర్ అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో Sri Leela ప్రధాన కథానాయికగా నటిస్తుండగా రాశి ఖన్నా కీలక పాత్ర పోషిస్తుంది. ఈ యాక్షన్ డ్రామాను మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరున విడుదల చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా పవన్ కెరీర్ లో మరో మైలురాయిగా నిలుస్తుందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నారు.